హాయ్ అండి అందరికీ. నా రెగ్యులర్ కస్టమర్ అయితే కొన్ని బ్లౌజెస్ వాళ్ళ మదర్ వాళ్ళ ఊరు నుంచి పంపించారనమాట స్టిచ్చింగ్ చేయడానికి. బేబీ పుట్టింది అనేసి వాళ్ళ మా మమ్మీ వాళ్ళ ఊర్లో ఉన్నారనమాట వాళ్ళు. అయినా కూడా అక్కడి నుంచి మనకైతే బ్లౌజెస్ పంపించారు. చూడండి, ఇదైతే హై నెక్ లో డిజైన్ చేశాను అనమాట. చిన్నగా డ్రాప్ నెక్ అనేది ఇచ్చాను. అలాగే శారీలో ఉన్న బార్డర్ అయితే మనకి వి షేప్ లాగా అయితే బార్డర్ ఇచ్చానండి. చూసారా, ఫ్రంట్ అయితే నార్మలే, దీనికైతే ఫ్రంట్ లో ఏది డిజైన్ చేయలేదు. అలాగే ఇదొక బ్లౌజు, ఇదైతే హాల్టర్ నెక్ బ్లౌజ్ అండి. బ్యాక్ లో ఓపెన్ చేసేసి మనకి పోట్లీ బటన్ అనేది ఇచ్చాను. స్లీవ్ లో కూడా మనకి డబల్ స్కాలప్ డిజైన్ అయితే ఇచ్చానండి. మనకి శారీ కలర్ లో ఒక స్కాలప్, అలాగే బ్లౌజ్ కలర్ లో ఒక స్కాలప్. ఫ్రంట్ చూసారు కదా, హాల్టర్ నెక్. శారీ కలర్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ లో ఉంటది. ఈ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడడానికి. అలాగే ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి. పైపింగ్ అనేది ఇచ్చాను, ఇంకేది డిజైన్ చేయలేదన్నమాట. ఇదైతే డైలీ వేర్ కన్నారు, అందుకోసం డిజైన్ చేయలేదు. ఇది కూడా డైలీ వేర్ శారీనే. చూసారు కదా, శారీ కలర్ లో పైపింగ్ ఇచ్చాను. నార్మల్ స్లీవ్ కి అయితే లైట్ గా పఫ్ అనేది ఇచ్చాను. ఈ 4 బ్లౌజెస్ వచ్చేసి నా రెగ్యులర్ కస్టమర్ వల్ల ఆంటీ అన్నమాట ఇవి. ఈ 2 బ్లౌజెస్ వచ్చేసి నేను చెప్తున్నాను కదా రెగ్యులర్ కస్టమర్ అనేసి, ఆ అమ్మాయి అన్నమాట ఇవి. దీనికి కూడా నా బ్యాక్ అయితే పైపింగ్ ఇచ్చాను. స్లీవ్కి అయితే లైట్ గా పఫ్ అనేది ఇచ్చాను. పఫ్ పెట్టమన్నారు లైట్ గా. మనకి శారీ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ ఉంది. ఎల్లో కలర్ లో అయితే డోరీ ఇచ్చేసాను. ఇప్పుడు మనకి ట్రెండింగ్ లో ఉంది కదండి బ్లౌజ్, ఇది వచ్చేసి ట్రెండింగ్ లో ఉన్న బ్లౌజ్ అన్నమాట. డిజైన్ శారీ కలర్ లో పైపింగ్ ఇచ్చాను. బ్యాక్ అయితే హైనెక్ లోనే ఇలా డిజైన్ చేశాను అనమాట. పైపింగ్ ఇచ్చేసాను. ఫ్రంట్ స్కాలప్ ఇచ్చాను. అలాగే మనకి శారీలో ఉన్న బార్డర్ ని కట్ చేసి డబల్ సైడ్ ఇచ్చాను అనమాట ప్యాచ్ కి. ఇది బార్డరు అలాగే బ్లౌజ్ రెండు ఒకే కలర్ ఉండడం వల్ల మనకి అంత లుక్ అనేది తెలియలేదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటే కనుక మనకి ఇంకా చాలా బాగా కనపడుస్తుంది. ఈ 2 బ్లౌజెస్ వచ్చేసి వాళ్ళ మమ్మీది అనమాట. వాళ్ళ మమ్మీకి తెలియకుండా సింపుల్ గా అయితే డిజైన్ చేయమన్నారు లైట్ గా. చూసారు కదా, లేస్ అనేది ఇచ్చాను. అలాగే పైపింగ్ కూడా చేశాను. శారీ కలర్ లోనే లైట్ గా చిన్నగా చిన్న చిన్న పీస్ తో ప్యాచ్ అనేది ఇచ్చాను అనమాట. ఫ్రంట్ అయితే డిజైన్ లేదండి, అన్ని బ్లౌజ్ కి ఆల్మోస్ట్ ఫ్రంట్ లో డిజైన్ లేదు.
ఇదైతే నార్మల్గా పైపింగ్ అనేది ఇచ్చేసాను. Thank you శ్వేత, ఇన్ని బ్లౌజ్ నా దగ్గరకు మళ్ళీ పంపించినందుకు thank you so much. Blouse design ఎలా ఉన్నాయో చూసి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాననే నమ్మకం నాకుంది. Thank you.